Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. పీఎం కిసాన్ పథకం తాజా సమాచారం ఏమిటి? వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ మే ఒకటి నుండి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక రిజిస్ట్రేషన్ మరియు వెరిఫికేషన్ డ్రైవ్ను ప్రారంభించింది. ఈ ప్రచారం యొక్క లక్ష్యం రెండు రెట్లు కొత్త రైతులు ఈ పథకంలో నమోదు చేసుకోవడానికి వీలు కల్పించడం, ప్రస్తుత లబ్ధిదారులు వాయిదాలను స్వీకరించడం కొనసాగించడానికి పెండింగ్లో ఉన్న ఫార్మాలిటీలను పూర్తి చేశారని నిర్ధారించుకోవడం. గడువులోగా ఈ కేవైసీ, ఆధార్, బ్యాంక్ లింకింగ్ మరియు భూమి ధృవీకరణ పూర్తి చేయకపోతే ఏ రైతుకు ఇరవయో విడత అందదని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. సమ్మతికి చివరి తేదీ మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ గడువు చాలా కీలకం. మీరు కొత్త దరఖాస్తుదారు అయినా లేదా ఇప్పటికే ఉన్న లబ్ధిదారుడైనా ఈ అవసరాలను తీర్చడంలో విఫలమైతే జూన్ రెండు వేల ఇరవై ఐదులో మీకు రెండు వేల రూపాయలు వాయిదా అందదు. ఇరవయో విడత ఎప్పుడు విడుదల అవుతుంది? మంత్రిత్వ శాఖ ప్రకటన ప్రకారం రెండు వేల రూపాయలు యొక్క ఇరవయో విడత జూన్ రెండు వేల ఇరవై ఐదు మొదటి లేదా రెండవ వారంలో అందజేయబడుతుంది. ఈ వాయిదా ప్రత్యక్ష ప్రయోజన బదిలీ డీబీటీ వ్యవస్థ ద్వారా అర్హత కలిగిన రైతుల బ్యాంకు ఖాతాలలో నేరుగా జమ చేయబడుతుంది. చెల్లింపులు ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతాయి మరియు రాబోయే విడుదల సాధారణ త్రైమాసిక చెల్లింపుల కొనసాగింపును సూచిస్తుంది. పీఎం కిసాన్ పథకానికి ఎవరు అర్హులు? పీఎం కిసాన్ పథకం మరియు ఇరవయో విడతకు అర్హత పొందడానికి ఒక రైతు ఈ క్రింది ప్రమాణాలను కలిగి ఉండాలి. భారత పౌరుడు అయి ఉండాలి. సాగు భూమి కలిగి ఉండాలి. భూమి రికార్డులను దరఖాస్తుదారుడి పేరు మీద నవీకరించాలి. ఆధార్ను బ్యాంకు ఖాతాకు అనుసంధానించాలి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో ఏకేవైసీ పూర్తి చేసి ఉండాలి. గమనిక: సంస్థాగత భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లింపుదారులు మరియు వైద్యులు మరియు ఇంజనీర్లు వంటి నిపుణులు ఈ పథకానికి అర్హులు కారు. పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన పత్రాలు. పీఎం కిసాన్ పథకం కింద నమోదు చేసుకోవడానికి లేదా మీ రికార్డులను నవీకరించడానికి మీకు ఈ క్రింది పత్రాలు అవసరం.
ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, ఖాతా వివరాల కోసం భూమి యాజమాన్య పత్రాలు, మొబైల్ నంబర్ ఆధార్తో లింక్ చేయబడింది, చిరునామా రుజువు, ఓటరు గుర్తింపు కార్డు, రేషన్ కార్డు మొదలైనవి. కేవైసీ పూర్తి చేయడానికి దశలు. రైతులు ఇప్పుడు ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శించాల్సిన అవసరం లేకుండా తమ మొబైల్ ఫోన్లను ఉపయోగించి ఏ కక్ని పూర్తి చేయవచ్చు. దీన్ని ఎలా చేయాలో ఇక్కడ ఉంది. దశల వారీ గైడ్. గూగుల్ ప్లే స్టోర్ నుండి పీఎం కిసాన్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్ తెరిచి ఈకేవైసీ ఎంపికను ఎంచుకోండి. మీ ఆధార్ నంబర్ మరియు లబ్ధిదారుడి ఐడిని నమోదు చేయండి. మీ ఆధార్ లింక్డ్ మొబైల్ నంబర్కు ఓటీపీ, వన్ టైమ్ పాస్వర్డ్ వస్తుంది. ఓటీపీని నమోదు చేసి సమర్పించు పై క్లిక్ చేయండి. పూర్తయిన తర్వాత నిర్ధారణ సందేశం కనిపిస్తుంది. ప్రత్యామ్నాయంగా ఈ కక్ని అధికారిక వెబ్సైట్ యూఆర్ఎల్ ద్వారా లేదా గ్రామీణ ప్రాంతాల్లోని కామన్ సర్వీస్ సెంటర్లలో కూడా చేయవచ్చు. బ్యాంక్ ఖాతాతో ఆధార్ లింక్ చేయడం. ఆధార్ మరియు బ్యాంక్ ఖాతా లింక్ తప్పనిసరి. ఈ లింక్ లేకుండా మీరు అర్హులైనప్పటికీ డబ్బు మీ ఖాతాకు బదిలీ చేయబడదు. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు రైతు వేదిక మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.